గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. విలువల గురించి బాగా మాట్లాడతాం కానీ విలువ అంటే తెలుసా మీకు? విలువైన దాన్ని భద్రపరచుకోవాలి, విలువైన దాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి, విలువైన దాన్ని మనం చక్కగా అనుభవించాలి, విలువైన దాన్ని దాచి తర్వాత తరాల వారికి మన వారసులకు అందించాలి. ఈ ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా? లేకపోతే కేవలం విలువలు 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 అని మా డబ్బా కొట్టేసుకోవడమేనా? ఈ విలువల గురించి ప్రస్తావన చేస్తూనే నాకు ఒక మంచి కామెంట్ ఒకటి వచ్చింది. కామెంట్ చూసి చాలా ఆనందించాను నేను. నాకు చాలా ఆనందంగా ఉంటుంది ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు. ఒక సోదరుడు రాసింది, తెలుగు భాష వదిలేస్తున్న తెలుగువారి గురించి ఒక వీడియో చేయండి, మన భాషని కాపాడుకోవడము చేతగాని తెలుగువారు తెలుగు విలువ తెలియకుండా తయారయ్యారు. మంచిది, ఇంకా గట్టిగా తిట్టినా పర్లేదు మన తెలుగు వాళ్ళని. తక్కువ మాట్లాడాడు ఈ అబ్బాయి, ఏదో జస్ట్ కామెంట్ పెట్టాడు. గట్టిగా తిట్టినా అరిచినా కేకలేసినా కూడా తప్పేమీ లేదు. సరే, మొన్న నేను ఈ మహావతార్ నరసింహ అనే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా చూసి, అంటే దానికి ఏదో టీజర్ అంటారు కదా, నేను సినిమా చూడను అసలు. నేను చెప్పాను కదా, పిల్లలకి యానిమేషన్ మూవీస్ చూపిస్తూ ఉంటే వాళ్ళ మానసిక ఆరోగ్యం, మానసిక సంతులనత తగ్గుతుంది అనేసి డాక్టర్లు చెప్తున్నారు. రెండవ విషయం చూసుకుంటే పిల్లలకి మంచి తెలుగు మాట్లాడడం ఈ కాలంలో రావడం లేదు. కారణం ఏంటో తెలుసునా? ముందు అసలు సినిమాల్లోనే మంచి తెలుగు పోయి ఎన్నో కా ఎంతో కాలం అయిపోయింది. ఎంత దేవుడి సినిమా తీసినా అది ఆర్టిఫిషియల్గానే కనపడుతుంది. దాంట్లో లాంగ్వేజ్, మాట్లాడే భాష, ప్రయోగించే భాష ఆర్టిఫిషియల్గా కనపడుతుంటుంది. తెలుగు వచ్చిరానట్టు ముక్కుతూ మూలుగుతూ తేపుతూ తెలుగు మాట్లాడతారు సదరు ఆ తెలుగు సినిమాల్లో యాక్ట్ చేస్తూ ఉన్న వేరే రాష్ట్రాల హీరోయిన్లు. ఇకపోతే హీరో గారు ప్రాంతీయ హీరోయిన్ అయినా కూడా వీలైనంత కృత్రిమంగా, వీలైనంత ఫ్యాషన్గా భుజాలు ఎగరేస్తూ, ఎంత తెలుగు తక్కువగా ఈ తెలివి తక్కువ వాడు మాట్లాడితే అంత ఫ్యాషన్ కాబట్టి అలాగే మాట్లాడతాడు. అసలు ఈ రోజుల్లో చక్కని తెలుగు సినిమాల్లో ఎక్కడైనా కనపడుతుందా? పైగా ఏదైనా కాస్త హిందుత్వానికి సంబంధించి రిలేటెడ్గా సినిమా వస్తుందంటే చాలు, ప్రతి హిందువు తప్పకుండా చూడాల్సిన సినిమా, తప్పకుండా చూడాల్సిన, ప్రతి హిందువు చూసి తీరాలి, హిందుత్వం అంటే ఏమిటో ఈ సినిమాలో బాగా చూపించారు, చూసి తీరాలి చూసి తీరాలని డబ్బా కొట్టుకుంటూ మన వాళ్ళు తెగ చేసేస్తారు. వీడియో చూసి కోటాను కోట్ల రూపాయలు సినిమా వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. సినిమాలకి క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఎక్కువ వెళ్ళరు, మీరు గమనించండి. సినిమాలకు బాగా వెళ్ళేది ఎవరు తెలిసిన హిందువులు. సినిమా ఇండస్ట్రీ బ్రతుకుతుంది హిందువుల మీద, అవునా కదా? మనకి వ్యతిరేకంగా సినిమాలు తీసినా మనం చూసి క్లాప్స్ కొట్టి ఆదరించి హిట్ చేస్తాము. మనకు అనుకూలంగా తీసినా కూడా భక్తి భావంతో పరవశించిపోతూ సినిమాలు చూసేస్తాం మనం. మొన్న ఎప్పుడో చావా అని ఒక సినిమా వచ్చింది, చూడాలి చూడాలి ప్రతి హిందూ చూడాలి చూసి తీరాలి అనేసి గొంతులు చించుకున్నాము అందరం సోషల్ మీడియాలో. ఇప్పుడు ఆ సినిమా గురించి ఎవరూ మాట్లాడుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు. తర్వాత ఏదో మహావతార నరసింహ అని ఒక సినిమా వచ్చింది, గొంతు చించేస్తున్నారు, చూడాలి చూడాలి చూడాలి, మీ పిల్లలకి చూపించాలి చూపించాలి. వేలాది రూపాయలు ఖర్చు పెట్టి ఆదివారం రోజు పిల్లల్ని కూడా వేసుకొని థియేటర్లకు పోయి మరీ చూసి వచ్చారు. అయిపోయింది, ఇప్పుడు ఎవరు మాట్లాడుకోవట్లేదు.
పొట్లా సినిమా గురించి. నేను చెప్పాను కదా, వేలాది రూపాయలు ఖర్చు పెట్టి థియేటర్లో పోవాల్సిన పర్లేదు, అది యానిమేటెడ్ మూవీ అండి. పిల్లలకి యానిమేటెడ్ షోస్ చూపించడం అంత మంచిది కూడా కాదు. పైగా భాష ఏదైనా తెలుగు భాష గొప్పగా ఉంటుందా అంటే ఈ కాలపు సినిమాలో అది కూడా ఉండదు. చక్కగా ఆదివారం రోజు అలాగా పిల్లలకి సెలవులు ఇచ్చినప్పుడు టీవీలో ఎవరికైనా వైఫై ఉంటే యూట్యూబ్లో ఫ్రీగా వస్తుంది భక్త ప్రహ్లాద, బాలభారతం లాంటి చాలా పాతకాలం పిల్లల సినిమాలు. అందులో పోతన గారి పద్యాలు ఉంటాయి, చక్కటి తెలుగు వాచకం ఉంటుంది. పిల్లల్ని కూర్చోబెట్టి మీరు కూడా పక్కన సీన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెబుతూ చూపిస్తే పిల్లలకి ఏదైనా సరే క్యాప్చర్ చేయడం, అర్థం చేసుకోవడం, చూడటం, అనుకరించడం చాలా తేలిగ్గా చేస్తారు. వాళ్ళకి మంచి వాక్ పటిమ కలుగుతుంది, వాచక శబ్దాలు చాలా స్పష్టంగా ఉచ్చరించగలుగుతారు అని చెబితే ఏడ్చి చచ్చిపోయారండి కొందరు. నేనంట సినిమా చూడొద్దన్నానంట, దానివల్ల హిందుత్వానికి పెద్ద ఇబ్బంది ఏర్పడిపోతుందంట సినిమాలు చూడకపోతే. సినిమాలు చూసి అన్నాళ్ళు రా హిందుత్వాన్ని పోషిస్తారు దద్దమ్మలారా. ఈ పనిలో హిందుత్వ స్పృహ పెరుగుతుందనేసేసి క్యాష్ చేసుకోవడానికి దాని దగ్గర సినిమాలు తీస్తారు. కమ్యూనిజం ఎక్కువగా ఉంది అనిపిస్తే కమ్యూనిస్టులకు సంబంధించిన సినిమాలు తీస్తారా, ఎందుకంటే మార్కెట్లో అదే ఉంది, అదే చూస్తారు జనాలు. ఇప్పుడు ఆ టాపిక్ ఉంటే అదే. హిందుత్వ స్పృహ కాస్త పెరుగుతున్నప్పుడు దాని దగ్గర సినిమాలు తీసి వాళ్ళు క్యాష్ చేసుకుంటూ ఉంటారు. లేకపోతే ఇంకేదైనా సరే సమాజానికి సంబంధించి కొన్ని రుగ్మతలకు సంబంధించి జనాలు అటువైపు ఫోకస్ పెట్టారనగానే గబగబా దానికి సంబంధించిన సినిమాలు తీసేస్తారు, జనాలు అటు చూస్తారు, అది క్యాష్ చేసుకుంటారు. అది సినిమా బిజినెస్. ప్రతి హిందువు ఖచ్చితంగా చూసి తీరాలి అంటే ఏమన్నా వందకి యాభైకి వస్తున్నాయి అనుకుంటున్నారు టిక్కెట్లు, వేలు ఖర్చు పెట్టాలి. ప్రతి హిందువు ఎక్కడ తెస్తాడో? నీ తాత అన్న ఇచ్చిన ఆస్తులు ఉన్నాయా? ఈ మాట అడిగానండి నేను. ఏదైనా కాస్త హిందుత్వ రిలేటెడ్ సినిమా వస్తే చాలు ప్రతి హిందూ చూసి చూద్దేదంట. దాంట్లో భాష బాగుండదు, దాంట్లో కూడా మళ్ళీ అశ్లీలంగా కనిపిస్తూ ఉంటుంది. పేద సదా హిందువులకి ఎవరు టికెట్లు కొనిస్తారు? మీరైనా కొనిస్తారా? నేను చెప్పా, మంచి మంచి సినిమాలు, కుటుంబ సినిమాలు, సామాజికపరమైన సినిమాలు, భక్తికి సంబంధించిన ప్రబోధాత్మకమైన సినిమాలు కూడా బ్లాక్ అండ్ వైట్లో మంచి వాచక శబ్దాలతోటి, మంచి పాటలతోటి, ఏమాత్రం అసభ్యానికి అశ్లీలతకు తావు లేకుండా చక్కటి సినిమాలు బ్లాక్ అండ్ వైట్లో ఉంటాయి. రెండు రోజులు పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళు అది నేర్చుకుంటారు. మంచి తెలుగు అలవాటు అవుతుంది. ముందు మీకు మంచి తెలుగు మాట్లాడటం, సుస్పష్టమైన తెలుగు వాచకం అలవాటు అవ్వాలంటే మీరు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూడండి. నిదానంగా ఎంత ముద్దుగా అందంగా సొగసుగా తెలుగు మాట్లాడతారు. పిల్లలకు నేర్పండి. కొన్ని రకాల పదాలు ఉపయోగించడం మానేశారు పిల్లలు, పెద్దలే మానేశారు, పిల్లలకి ఏం తెలుస్తాయి? తెలుగు బతకాలి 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 అంటే ఎక్కడి నుంచి బతుకుతుందండి తెలుగు? ఏదో మహావతార్ నరసింహ యానిమేషన్ సినిమాలు పిల్లలకి ఎందుకండి? దానికంటే భక్త ప్రహ్లాద చూపిస్తే ప్రశాంతంగా వాళ్ళు సీన్ టు సీన్ అర్థం చేసుకుంటారు, భాష బాగుంటుందని చెప్పిన దానికి హిందుత్వ పరిరక్షణ మేము బుధాలకి ఎత్తుకున్నాము అని చెప్పేవాళ్ళు కొందరు నా మీద వీడియోలు చేసేసారండి. అంటే భక్త ప్రహ్లాద సినిమా చూడండి ఫ్రీగా, మీరు ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు అంటే పొరపాటు అయిపోయింది అనమాట, పాపం అయిపోయింది అనమాట. అంటే హిందుత్వ పరిరక్షణ అంటే వచ్చిన సినిమా వచ్చినట్టు రిలీజ్ అయింది రిలీజ్ అయినట్టు మేము వీడియో చేసి ఆహా ఓహా అంటాం, మీరు వేరే ఖర్చు పెట్టుకుని పోయి చూసి రావాలి.
వాడు కోట్లు సంపాదించుకోవాలి. చూసొచ్చి మనకి ఎవరికైతే ఏంటంటే నాలుగు రోజులు నాకు ఆ సినిమా గురించి మాట్లాడటం మానేస్తాం. ఈరోజు చావా సినిమా గురించి నేను వీడియో పెడితే గట్టిగా పది మంది చూస్తారా? ఆ మహావతార నరసింహ గురించి వీడియో పెడితే గట్టిగా పది మంది చూస్తారా? ఆ సినిమా సీజన్లోనే పెట్టుకోవాలా, వ్యూస్ తెచ్చుకోవాలా మేము. ఆ సినిమా సీజన్లోనే వేలు ఖర్చు పెట్టి చూసిన తర్వాత మర్చిపోవాలి ఆ హిందువులు. ఇదంతా ఒక మార్కెటింగ్ టెక్నిక్ అండి. నిజంగా శుద్ధమైన తెలుగు మాట్లాడాలి, తెలుగు సాంప్రదాయాలు కొన్ని తెలుసుకోవాలి, చక్కటి తెలుగు కవితలు, తెలుగు పాటలు, వినసొంపైన సంగీతం ఇవన్నీ నేర్చుకోవాలి, పిల్లలకు అలవాటు చేయాలి. మనశ్శాంతిని పొందాలంటే పాత సినిమాల్లో మీకు అవి కనపడతాయి. ఒక అద్భుత కళాఖండం మల్లీశ్వరి, ఎన్టీఆర్ భానుమతి గారు యాక్ట్ చేసింది. కాస్త కల్పితమైన మాయాబజార్ లాంటివి అద్భుతమైన పాటలు, సీన్స్, పిల్లలకి ప్రబోధాత్మకంగా ఉండే భక్త ప్రహ్లాద, బాలభారతం లాంటి సినిమాలు, అలాగే కొన్ని సాంఘికమైన సినిమాలు. ఇలాంటివి ఎప్పుడైనా ఆదివారాల్లో వైఫై ఉన్న వాళ్ళ ఇంట్లో ఫ్రీయే కాబట్టి మంచిది ఎంచుకొని కాసేపు కూర్చోబెట్టి పిల్లలకి సీన్ టు సీన్ చూపించి ఆ తెలుగు అర్థమయ్యేలాగా చెప్తూ ఉంటే మీకు ఆనందంగా ఉంటుంది, వీకెండ్ రిలాక్సేషన్గా ఉంటుంది, పాత రోజులకు వెళ్ళినట్టు ఉంటుంది. ఆ పిల్లలకి చక్కటి తెలుగు వంట పడుతుంది. ఆ సీన్స్ సన్నివేశాలు చూసి మంచి విషయాలు నేర్చుకుంటారు, విలువలు నేర్చుకుంటారు. అసభ్యము, ఊ అంటావా మామ అని పోకిరి డ్యాన్సులు ఇవేమీ కనపడవు కాబట్టి పిల్లలు చెడు నేర్చుకోకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా కుదిరితే మంచి మంచి పుస్తకాలు, తెలుగులో మంచి పుస్తకాలు రోజు కాసేపు కూర్చొని ఒక పది నిమిషాలైనా సరే పుస్తక పఠనం మనం చదువుతూ ఉంటే చూసి చూసి ఇంట్లో సీని పిల్లలు కూడా పుస్తకాలు తీసి వాళ్ళంతటి వాళ్ళే సెల్ ఫోన్లు తీసుకోకుండా కూర్చొని ఏదైనా మంచి బుక్ తీసేసి కథల పుస్తకాలు వాళ్ళకి నచ్చినవి చదువుకోవడం అలవాటు చేసుకుంటారు. అలాగా మనకి పుస్తక పఠనం అలవాటు ఉంటే పిల్లలకి పుస్తక పఠనం అలవాటు ఉంటుంది. దానివల్ల వాళ్ళు మంచి తెలుగు నేర్చుకోగలుగుతారు, తెలుగులో మాట్లాడగలుగుతారు. మనం అలాగే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లోనే పిల్లల్ని చదివించాలి, తప్పదు. మనము ఉద్యోగాలు చేసేటప్పుడు ఇంగ్లీష్ మాట్లాడాలి కొన్ని చోట్ల, తప్పదు. కానీ ఆ మాత్రానికి తల్లి లాంటి తెలుగును వదిలేయాల్సిన ఆవశ్యకత ఏమిటి? తెలుగులో ఎన్నో మంచి సాహిత్య గ్రంథాలు ఉన్నాయి, మంచి మంచి కవితలు ఉన్నాయి, మంచి మంచి వ్యాఖ్యానాలు ఉన్నాయి. అవన్నీ చదువుకోవచ్చు, నాలెడ్జ్ పెంచుకోవచ్చు, పిల్లలు కూడా నేర్చుకుంటారు, చదవడం అలవాటు చేస్తుంటారు. మంచి తెలుగు వంట పడుతుంది. ఎలా పోషించాలండి తెలుగును? పోషించాలి, కాపాడుకోవాలి, రక్షించాలి. ఎప్పుడు తెలుగు మహాసభలు జరుగుతున్నప్పుడు ఆ సభల్లో కేకలేయడమా మైకుల ముందు? దానికి సంబంధించిన వీడియోలు పెట్టినా కూడా పెద్దగా జనాలు చూడరు, మన తెలుగు వాళ్ళు చూడరు. పరమ దౌర్భాగ్యం ఏంటంటే తమిళ వాళ్ళు వాళ్ళ భాష మీద ఎంత అభిమానం ఉంటుందో వాళ్ళకి, హిందీ వాళ్ళకు కూడా హిందీ మీద ఎంత అభిమానం ఉంటుందో. మనము తరచుగా వాడే ఆంగ్ల పదాలు కూడా హిందీ వాళ్ళు అసలుకి హిందీ భాషలోనే వాడతారు, ఆంగ్లంలో వాడరు. మనం తరచుగా వాడే ఆంగ్ల పదాలు తమిళనాడు వాళ్ళు తమిళ్లోకి మార్చుకొని వాడతారు.
ఆంగ్లంలో డైరెక్ట్గా వాడరు. మనకి మాత్రమే కావాలి. ఏంటో తెలుగు రానట్టు, ఇంగ్లీషే వచ్చినట్టు, పుట్టింది పెరిగింది మొత్తం కూడా ఇంగ్లాండ్లోను యూరప్లోనూ అయినట్టుగా తెలుగు వాళ్ళు ఎక్స్ట్రాలు ఉంటాయి. ఓరి బాబోయ్, తెలుగోడు తెలుగోడు కలిస్తే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు. తెలుగు తల్లి బతకాలి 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 అంటే ఎలా బతుకుతుంది? ఇలాంటి చేష్టలకి ఆవిడకి గుండెపోటు వచ్చేసి వెళ్తూ వెళ్ళిపోద్ది ఆవిడ కూడా శుభ్రంగా ఒకరోజు. నా బోటి వాళ్ళు ఎవరైనా ఏదైనా చెప్పామనుకోండి, అబ్బే హిందుత్వ ద్రోహులం అయిపోతాం. నేను స్పష్టంగా చెప్తాను, ఈ రోజుల్లో వచ్చే సినిమాలు హిందుత్వ పరిరక్షణ పేరుతో వచ్చే సినిమాల్లో కూడా ఒక డైలాగ్ కానీ నీట్గా తెలుగులో వినసొంపుగా సరిగ్గా ఉండదు. ఏదో ఏదో ఎమోషనల్గా మాట్లాడుతున్నట్టుగా పెడతారు మొహాలు, ఏదో మాట్లాడతారు, ఆ తెలుగు సరిగ్గా స్పష్టంగా ఉండదు, కోమలంగా అసలు ఉండనే ఉండదు. అంతగా ఏం కనపడుతుందో మరి వీళ్ళకి అర్థం కాదు. చూడండి చూడండి సినిమా రిలీజ్ అయ్యాకముందే చూడాలి చూడాలి చూడాలి, హిందువులైతే చూడాలంటున్నాడు. డబ్బులు ఎవరిస్తారా? హిందువులైతే చూస్తారాలి అంటే వేలవుతాయి టికెట్లకు, ఎవరిస్తారు? అది చూసి జనాలు అప్పులో సప్పులో చేసిపోవడం. ఒక హిందుత్వం పేరుతో వచ్చే సినిమాలే కదా, ఇతర సినిమాలు కూడా ఎందుకండి రిలీజ్ అయిన రోజు పరిగెత్తుకుంటూ పోయి మీ వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు సినిమా వాళ్ళకి. కొద్ది రోజులు పోతే అది దీంట్లో వచ్చేస్తుంది, యూట్యూబ్లో ఫ్రీగా వచ్చేస్తుంది, చూడాలనుకుంటే అప్పుడు చూడండి. సినిమాల మోజు హిందువులు తగ్గించుకోవాలి, గుర్తుపెట్టుకో. మీ ప్రతి రూపాయి విలువైనది, మీ కుటుంబానికి వాడుకోండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం దాచుకోండి. సినిమాల మోజు హిందువులకు ఉన్నట్టుగా క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి లేదు. సినిమాల మోజు హిందువులకి ఎక్కువగా ఉంది. మీ వేలాది రూపాయలు సినిమాలకు ఖర్చు చేస్తున్నారు, సంవత్సరానికి ఎన్ని వేలు ఖర్చు చేస్తున్నారు ఒకసారి ఆలోచించుకోండి. మోజు తగ్గించుకోవాలి, దేని మీదైనా సరే మోజు పట్టడం కరెక్ట్ కాదు, మోజు తగ్గించుకోవాలి, అది తగ్గించుకోవాలి ఎంతవరకు అంతవరకు. సొంత కన్న తల్లి లాంటి భాష మీద కూడా మోజు లేదండి మన తెలుగు వాళ్ళకి. సినిమాల మీద మోజు, రాజకీయాల మీద మోజు, ముచ్చట్ల మీద మోజు. ఎలా బ్రతుకుతుంది, ఎలా వర్ధిల్లుతుంది తెలుగు వర్ధిల్లాలంటే? నా బోటోలో ఏదైనా ఉన్నాయో ఉన్నట్టుగా యథార్థంగా నాలుగు మంచి మాటలు చెప్పాలని చూస్తే నా బోటోలో గొంతు నొక్కడానికి, యూట్యూబ్లో లేకుండా చేయడానికి రకరకాల ప్రయత్నాలు. సిగ్గుపడాలి తెలుగువారు. తెలుగు చక్కగా మాట్లాడలేని దౌర్భాగ్యంలో, చక్కటి తెలుగు సినిమాలు చూడలేని దౌర్భాగ్యంలో, మన పిల్లలకి చక్కటి తెలుగు అందించలేని దౌర్భాగ్యంలో ఉన్నాము. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన దౌర్భాగ్యం ఇదే, తెలుగు సరిగ్గా మాట్లాడలేకపోవడం, తెలుగు భాష పట్ల శ్రద్ధ లేకపోవడం, ఆ తెలుగు లక్ష్మిని చేతులారా జార విడుచుకోవడం. ఎహనైనా మార్పు వస్తుంది మన తెలుగు హిందూ బంధువుల్లో అని భగవంతుడిని ప్రార్థించడం తప్ప ఏం చేయగలను. కాబట్టి ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తున్నాను. ధర్మం రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.